వర్చసం మహ్యం దత్వ వ్రజత బ్రహ్మలోకం స్వాహ. ఇదం గాయత్ర్యై ఇదం నమమ. ఓం మనసులో వేసుకోండి పదార్థం. ఓం వసోః పవిత్రమసి శతాధారం వసోః పవిత్రమసి సహస్రధారం దేవస్త్వా సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్షః స్వాహ. ఇదం ఇదం సవిత్రే ఇదం నమమ. ఇదం సవిత్రే ఇదం నమమ. పరమేశ్వరుని ఆశీర్వాదంతో ఓం స్వాహ. ఇదం దుస్వప్నాశనమ్య ఇదం నమః. ఓం స్వాహ. ఇదం పూషాది మంత్రోక్త ఇదం నమః. ఓం స్వాహ. ఇదం ఆపయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం నమమ. ఓం ఇప్పుడు అన్నం నెయ్యి. ఓం యదస్య కర్మణోత్యారీరిచం యద్వాన్యూనమిహాకరం అగ్నిష్ట స్విష్టకృద్విద్యా సర్వం స్విష్టం సుహృతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సుహృతహుతే సర్వప్రాయచిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నా కామాన్ సమర్థయ స్వాహ. ఇదమగ్నయే స్విష్టకృతే ఇదం నమమ. ఇప్పుడు నెయ్యితో ఒకసారి వేయండి. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమమ. ఇప్పుడు గాయత్రి మంత్రం మూడు సార్లు వేసి సర్వపై పూజ చేసుకోండి. తేజస్ తేజోమయ దేహి.
చెప్పండి. ఓం తేజోస్ తేజోమై దేహి. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓం బలమసి బలం మయి దేహి. ఓం ఓం భోజోసి భోజో మయి దేహి. ఇట్లా అయిందా ముగ్గురు?
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీం సస్యశాలినీం.
అన్ని నా నాలుగు మొత్తం కలిసి మాకు అసలు
సజ్జనాః సంతు నిర్భయాః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు.
అన్ని కావాలి, మొత్తం తీసుకో, మొత్తం కావాలి.
బ్రాహ్మణో బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాయతాం. ఆరాష్ట్రే రాజన్యా కులేశవ్యో అతివ్యాధి మహారాజో జాయతాం. లోకే
శాంతి మంత్ర పాఠం. చెప్పండి దేవశాంతి.
శాంతి ఓం వనస్పతి శాంతి ఓం విశ్వాదేవా శాంతి ఓం బ్రహ్మ శాంతి ఓం సర్వం శాంతి ఓం శాంతిరేవ శాంతి ఓం సామా శాంతిరే ఓం వసతో మాం సద్గమయ ఓం తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
చెప్పండి. జో బోలే సాబాయ్ చెప్పండి.
జో బోలే సో అభయ్ की जय।
స్వామి దయానంద సరస్వతి జీ కి,
జై.
గురు విరజానంద సరస్వతి జీ కి,
జై.
మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్ర మహారాజ్ కి, యోగిరాజ్ శ్రీకృష్ణ భగవానునికి, సమస్త దేవతలకు, సమస్త ఋషి పుంగవులకు,
జై.
భారత్ మాతాకి,
జై.
గోవు మాతాకి, ఓం కా జెండా, వేదికి జ్యోతి, కృణ్వంతో ఆర్య సమాజ్, వైదిక్ ధ్వని, వైదిక్ అభివాదన్. నమస్తే. పరమాత్మ ఆశీర్వాదంతో ఇప్పుడు ఒకసారి నమస్కారం చేసుకోండి. మనం ఒక 5 నిమిషాలు పరమాత్మను ప్రార్థించి, అయ్యా మాకు ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ కల్పిస్తా ఉండు, మేము వేదం యొక్క ధర్మములో ఎప్పుడు నిరంతరము నిత్యము ప్రతి క్షణము మమ్మల్ని నడిపించు, మాకు నడిపించు. మీ ఆదేశాలనే మేము ఆ సద్గురువు ద్వారా విని నేర్చుకొని మేము ఆచరించే విధంగా మమ్మల్ని ప్రతి క్షణము మమ్మల్ని అడుగులు వేయిస్తూ ఉండు పరమేశ్వర. మేము చేసే ప్రతి ధర్మ కార్యము కూడా శీఘ్రమే ఫలం లభించాలి. అటువంటి ఆశీర్వాదం మాకు ఇవ్వని భగవంతుడు ప్రార్థిస్తూ, నిరంతర ప్రవర్ధమానమై దీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సు నమస్కారములు. మనసు ప్రశాంతంగా పెట్టుకొని నమస్కారం చేసి భగవంతుడి మీద మనసు ఉంచాలి. కంటి దృశ్యం కనిపించద్దు, కళ్ళు మూసుకొని దృశ్యం వైపు వెళ్ళద్దు. పరమేశ్వర, మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన కృతం చేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి ఉదయకాల విశ్వశాంతి మహాయాగము ప్రారంభింపజేసిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సు మాని నమస్కారం తండ్రి పరమేశ్వర సర్వేశ్వర. సకాలంలో సూర్యోదయం సమయం 5:55 అగ్నయే స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేసిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాని నమస్కారం తండ్రి పరమేశ్వర.
నమస్కారం తండ్రి పరమాత్మ సర్వేశ్వర, నమస్కారం తండ్రి. మీ కృప వల్ల లభించినటువంటి సమస్త పదార్థములు, బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు అవన్నీ కూడా మీ ఐతాగ్యంలో ఆవుతులుగా సమర్పిస్తూనే ఉంటాము తండ్రి. అవన్నీ చక్కగా మండించి ఐతాగినిగా మార్చి రోగకారకములు అవన్నీ కూడా చక్కగా మీ ఐతాగ్యంలో మండించే ఐతాగినిగా మార్చి మీ రక్షణలో, మీ సంరక్షణలో, మీ సన్నిధానంలో, మీ శరణాగతిలో, మీ సాన్నిధ్యంలో ఉంచుతాను ఉంచి దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలంలో వెలిగింపజేయించి పరమేశ్వర, మీ రక్షణలో ఉన్నటువంటి ఐతాగ్ని పైన ఘృతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి సాయంకాల విశ్వశాంతి మహాయాగము కూడా ప్రారంభింపజేయించు పరమేశ్వర. సకాలంలో సూర్యాస్తమయం సమయంలో అగ్నేయ స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాని నమస్కారం తండ్రి పరమాత్మ, నమస్కారం తండ్రి. ఈ యాగ ఫలము సమస్త ధర్మకార్యముల యొక్క ఫలము మీ ద్వారా సమాజానికి అంది దివ్య మానవ నిర్మాణం జరిగి సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగము, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందలు పరమేశ్వర. విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందరు పరమేశ్వర. ఈ విశ్వములో లోక లోకాంతరములో ఉన్నటువంటి అనేక మంది పుణ్యాత్ములు, పునీతులు, ధర్మాత్ములు, త్యాగదనులు, పరోపకార పారాయణులు, నిష్కామ కర్మయోగులు, ముముక్షువులు, ముక్తాత్ములు, జీవన్ముక్తులు, ఆదర్శ పురుషులు, యుగ పురుషులు అందరూ పరమేశ్వర మిమ్మల్ని అనేక వేద మంత్రములతో, అనేక ఆర్షగంధ శ్లోక సూత్ర మహావాక్యములతో ఈశ్వర మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు, ఉపాసిస్తూ ఉంటారు పరమేశ్వర. యజ్ఞ యాగాలు చేస్తూ చేయిస్తూ ఉంటారు తండ్రి పరమేశ్వర. ఆవుతులు వేస్తూ వేయిస్తూ ఉంటారు పరమేశ్వర. వాటి యొక్క మహాభాష్యము సృష్టి ఆది కాలం నుండి ఈ క్షణం వరకు, తర్వాత కూడాను పరమేశ్వర, తర్వాత కూడాను ఆ మహర్షి పరంపర, ఋషి పరంపర, గురు పరంపర ఏ విధంగా వారి ఆత్మలో సాక్షాత్కారం చేసుకొని ఉన్నారో, దర్శించి ఉన్నారో ఆ మహాభాష్య ఫలము వారి యొక్క తపశ్శక్తి ఈశ్వర, వారి యొక్క తపశ్శక్తి, ఆ మంత్రశక్తి, శక్తి, శ్లోకం యొక్క సూత్రం యొక్క మహావాక్యముల యొక్క శక్తి సమస్త మానవాళికి అందరికీ సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్యము, వేద విద్య, అఖండ విద్య ఆర్జిస్తూ అష్టాంగ యోగాంగ మార్గ ప్రయాణం చేస్తూ పంచమహాయజ్ఞ నిర్వహిస్తూ నిత్యాగ్నిహోత్రుల యజ్ఞ యాగాలు చేస్తూ చేయిస్తూ ధర్మార్థ కామ మోక్షముల యొక్క సాధనతో అష్టైశ్వర్య విలసిల్లి ఆయుష్మంతులై జీవింతురుగాక. అందరికీ అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మ సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకొందురుగాక. లోక సమస్త సన్మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే, సుఖవర్షమే, ఆనంద వర్షమే వర్షించునుగాక. ఓం ఉద్వయంతమసస్వరిస్వః పశ్యంత ఉత్తరం దేవం దేవత్రా సూర్యమగన్మ జ్యోతిరుత్తమం. ఓం ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దుషే విశ్వాయ సూర్యం. ఓం చిత్రం దేవానామలకాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాధ్యా వా పృథివీ అంతరిక్షం సూర్య ఆత్మా జగతస్తు జచ్చ స్వాహ. ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాచుక్రముచ్చరత్ పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతం శృణుయామ శరదః శతం ప్రబ్రవామ శరదశతం అధీనాస్యామ శరతం భూయచ్చ శరదః శతా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఏ ఈశ్వరాదయానిధే భవత్కృపయా అనేన జపోపాసనాది కర్మణ ధర్మార్థ కామ మోక్షాణం సద్యః సిద్ధిః భవేన్నః. ఓం నమ శంభవాయ చ మయోభవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వర కృపా కటాక్షాదిద్రస్తు శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. పరమేశ్వర, ఈ వేద మంత్రము యొక్క మహాభాష్యములు, మహావాక్యముల యొక్క భాష్యం యొక్క ఆశీర్వాదము అందరికీ శీఘ్రమే మీ యొక్క ఆశీర్వాదం, ఆ మంత్ర ఆశీర్వాదం కూడా ఆ మహాభాష్యం ఏ విధంగా సాక్షాత్కారం దర్శించినారో అవన్నీ కూడా లభించునుగాక, లభించునుగాక, లభించునుగాక. శీఘ్రమేవ శీఘ్రమేవ శీఘ్రమేవ. ఓం పరమేశ్వర నాకు ఆశీర్వాదంతో అందరికీ శుభోదయం. పరమాత్మ ఆశీర్వాదము. ఎటుపోయారు? ఉందా?
శుభోదయం గురువుగారు, ధన్యవాదములు.
పరమాత్మ ఆశీర్వాదం తల్లి. విజయశాంతి గారు ఎక్కడ పోయారు?
వెళ్ళిపోయారు. మరి మీరేం కనిపించట్లేదు. మీ మనసు ఎక్కడుంది? మీ ధ్యానం ఎక్కడుంది?
ఇక్కడనే ఉంటున్నారు, ఎక్కడ లేము, ఈయనే కూర్చున్నాం.
మరి ఆ కళ్ళు మూసుకొని ధ్యానించినట్టే ఉండాలి. అసలు ఇంకే మనసు ఇంకెక్కడికి పోతే పోతుంది కదా తపన.
అదే కదా గురుగారు, అదే కూర్చొని కాళ్ళు వస్తున్నాయని కొంచెం ఇట్లా వీడియో ఆఫ్ చేసి కాళ్ళు సరి చేసుకుంటున్నాం అంతే.
ఏం కాదు, ఏం కాదు. అయితే ఇగో ఎవరికి కనబడకుండా పరమాత్మ కనబడతాయి.
అదే గురుగారు, సరి చేసుకుంటున్నాము ఇట్లా.
ఏం చేస్తారు బాబు మరి? అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు కింద కూర్చోకుండా పీట వేసుకోవాలి, స్టూల్ వేసుకోవాలి. అట్లా ఏం కాదు, భగవంతుడు ఏమనడు. అమ్మ నా బిడ్డకు కొద్దిగా మొఖాలు నొప్పులు ఉన్నాయి కదా, కొద్దిగా శరీరంలో ఇబ్బంది ఉంది కదా అని చెప్పేసి భగవంతుడు ఎట్లా కూర్చున్నా చూడడు. మన మనసు ఎక్కడుంది, మన భావం ఎక్కడ చూస్తే పరమాత్మ చూసేది ఒక్కటే, ఎప్పుడు గుర్తుంచుకోండి. మన భావమే చూస్తాడు, మన ఆలోచన చూస్తాడు, అంతే. మనం చెప్తాం ఇప్పుడు ఒక వ్యక్తిని కోపం వచ్చిన తర్వాత నాకు అట్లే ఉంటది కానీ నేను అట్లే నేను నాలో కోపం లేదు అంటాడు కదా. అయితే అంటాడు కానీ ఇతని మనసు ఒప్పుతుందా కదా? ఇప్పుడు అతను ఒకసారి కోపం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కోపం కాదది అంటాడు కానీ ఎదుటి వానికి అట్లా అని అందరికి అట్లా అనిపించదు కదా అట్లా. అయితే అక్కడ ఏమిటంటే ఈశ్వరుడు అక్కడ చూడండి, విశ్వాని దేవ సవితరు దురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. పరమేశ్వరుని పరమాత్మ ఈ చిన్నగా సూక్ష్మంగా ఈ మంత్రములో భగవంతుని ప్రార్థిస్తున్నాడు. ఎవరు? జీవుడనే మానవుడు. విశ్వాని దేవ సవితరు దురుతాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. చెప్పండి, అక్కడ ఏమంటుందంటే పరమేశ్వర నాలోని సమస్త దుర్గుణములు, దుర్వ్యసనములు, దుర్భావములు, దుస్సంస్కారములు, దురాలోచనలు, దుష్కార్యములు నా నుండి సర్వదా సర్వత్రా దూరం చేయుము. అవి లోపట ఏమంటుండు? నాలో అంటుండు. నాలో లేవు, నాలో లేవు ఇవి, అవి ప్రకృతిలో ఉన్నవి, అవి ప్రకృతిలో ఉన్నవి. కాబట్టి వాటి నుండి నేను దూరం కావాలి, వాటి నుండి నేను దూరం కావాలి. నిరంతరము సద్బుద్ధి. ఇప్పుడు అక్కడ ఏ రోజన్నా నాలుగు మంచి మాటలు చెప్తే కొద్దిగా మనుషులకు అర్థమవుతుంది. ఆ కోపతాపాలు వచ్చే వాళ్ళకి కాకుండా కొంతమంది తగ్గే అవకాశం ఉంటుంది.
నేను అనే అహంకారం తగ్గే అవకాశం ఉంటుంది. అక్కడ నాలుగు మాటలు ఏం వినిపిస్తున్నాయి? మంత్రాలకు అర్థం లేదు, అక్కడ ఒక్క మంత్రానికి అర్థం లేదు. కానీ మంత్రాలు మాత్రము దాదాపుగా ఒక కొద్దిగా అటు ఇటు ఉన్నా కానీ మంత్రాలు బాగా చదువుతున్నారు, కానీ వేగవంతంగా చదువుతున్నారు, ఎవరికి అందే పని లేదు. దాన్ని ఏమంటారంటే దాన్ని మనము పిలవాలి అనుకుంటే సూపర్ ఫాస్ట్ అంటారు కదా ఆంగ్లంలో, అట్లా. అయితే ఇక అక్కడ ఏముందంటే అదే ఉంది అంతే, అట్లే వెళ్తాడు ఇక అంతే. మాత్రం అక్కడ ఏమైతుంది ఏం పోతుంది అని సంబంధం ఉండదు ఇక అంతే. ఆ మంత్ర అక్కడ టక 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 సబు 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 అసలు వెళ్ళిపోతూ ఉంటుంది ఇక అంతే అంతే. అక్కడ అయిపోయిన తర్వాత మొదలు పెట్టిందంటే ఆపడిగా. మధ్యలో కుక్కలు వచ్చినా ఆవులు వచ్చినా మనుషులు వచ్చినా గుద్దుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు ఇక. అంటే మధ్యలో ఆగడిగా. ఎక్కడ ఆగిపోతాడు? శాంతి మధ్యలో అవసరం వచ్చినప్పుడు అవసరం వస్తే ఆగుతాడు కొంచెం చెప్తే, లేకపోతే ఆగడు. అక్కడ ఎక్కడన్నా నాలుగు ఒక మంత్రానికి అర్థం చెప్తే, మంత్రానికి అర్థం చెప్పిస్తే మనుషులు వచ్చే వాళ్ళకు వచ్చిన వాళ్ళకన్నా కొంత జ్ఞానం కలుగుతుంది, బుద్ధి వికసిస్తుంది అంతే. అయితే అక్కడ నెయ్యి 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 ఎన్ని గంటలు పడుతున్నాయో సామాగ్రి అంత పడాలి, హోమద్రవ్యం పడాలి. నలుగురు దంపతులు అంటే ఒక దంపతులు కూర్చున్నప్పుడు ఆడవాళ్ళు కావచ్చు, జంట కావచ్చు, ఒకరు నెయ్యి వేస్తారు, ఒకరు హోమద్రవ్యం వేస్తారు. ఇక మనము ఇష్టం వచ్చినట్టుగా ఇక మనం వేయడం అనేది మరి వీలు పడదు. అయితే కొబ్బరి వేస్తే వేయచ్చు, దానికి మంచిదే, దోషమేం కాదు, మంచిదే, ఒక శుభప్రదమే. కానీ మళ్ళీ ఒకటొకటి అందులో మళ్ళీ ముక్కలు ముక్కలు చేస్తా ఉన్నారు. ఆ ముక్క ముక్కలు మూడు ముక్కలు ఆరు ముక్కలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వేయాలని తపన ఉంది. నువ్వు ఎంత వేస్తే ఉంది, నువ్వు సగం ముక్క వేస్తే ఉంది, ఆయనకు తెలియదా? ఆయన చూస్తలేడా? ఏమి నువ్వు ఆవుత వేయకపోతే ఏమవుతుంది? ఆవుత వేయకపోతే భగవంతుడు ఏమంటాడు? ఏమన్నాడు? వీని మనసు ఎక్కడ ఉంచు? స్వాహ స్వాహ అంటుండే కదా, ఎక్కడి నుంచి స్వాహ అంటుండు? ఆ విగ్రహం చూసుకుని స్వాహ అంటుండా, ఇంకోటి స్వాహ అంటుండా, ఏది స్వాహ అంటుండు? ఇంకొకటి, ఆచమనం చేసుకొని చేసిన తర్వాత ఎవ్వరు కూడా ఏ విషయంలో మాట్లాడదు, యజ్ఞ విషయం తప్ప. ఎన్నిసార్లు ఇతర విషయం మాట్లాడితే అన్నిసార్లు మళ్ళా ఆచమనము అంగస్పర్శ చేయాలి. ఎవరు అవసరం? ఎవరు చెప్తారు? ఎవరికి అవసరం? దేనికి అవసరం? ఒకసారి ఎందుకంటే ఎవరు అవమానపరిచినా సరే అది నాకే అవమానము. ఎందుకంటే బిడ్డ ఇవి సామాన్య విషయాలు కాదు. అగ్నిహోత్రం అంటేనే అన్ని దహింపజేస్తుంది.
మీరు చూడండి, అందులో కొబ్బరి వేసినారు, పాయసం వేసినారు, జీడిపప్పులు, కిష్మిషులు, బాదాములు, రకరకాల సమిదలు, రకరకాల మూలికలు అన్ని వేస్తున్నారా? రంగు రంగులుగా వేస్తున్నారు కదా. అన్ని అగ్నిదేవుడు మండిస్తున్నాడా, చక్కగా సూక్ష్మీకరిస్తున్నా లేడా? మరి మాలో ఉన్నట్టు మా కామక్రోధాలు కూడా అవి దయింప చేసుకోవాలా వద్దా? అది చేయించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ వాళ్ళు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు, వీళ్ళు వీళ్ళ వాళ్ళు, నా వాళ్ళు వేరు, వీళ్ళ వాళ్ళు వేరు, నా కొడుకు వేరు, నా మనమడి వేరు. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ. కేవలం చదువుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది
అంతే అది కరెక్ట్ మాత్రమే చదువుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది మంత్రం అంతే.
అంతే. చదువుకోవడానికి అంతే, చదువుకోవడానికి, రాయడానికి, చదవడానికి, వినడానికి
అంతే. ఇప్పుడు లోక కళ్యాణం అన్నప్పుడు వచ్చిన నలుగురికి ఛాన్స్ ఇస్తేనే మనం లోక కళ్యాణం పాటించినట్టు.
అంతే.
రోజు వచ్చిన వాళ్ళే వెయ్యాలి, రోజు వచ్చిన వాళ్ళే ఓం పొడి వేయాలి, రోజు వచ్చిన వాళ్ళే అన్ని చేయాలి అంటే అక్కడ ఎక్కడ లోక కళ్యాణం జరుగుతుంది? జరగదు కదా.
అసలు కళ్యాణం అంటే ఏమిటి? ఏ రోజన్నా ఒక్క మంత్రం అర్థం చెప్పుకొని వినిపిస్తే కొద్దిగా అవుతుంది కదా.
అంటే ఒక 2-3 డేస్ చెప్పింది గురువు గారు, అది సత్యవ్రత సత్యనారాయణ వ్రతానికి అదొక్కటి అర్థం చెప్పారు. మొన్న.